ఈ రోజుల్లో నవయువకుల నుంచి పెద్దవారి వరకు గుండెపోటు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి. జిమ్లో కసరత్తు చేస్తూ కుప్పకూలిపోయిన వారు, స్టేజీ మీద ఎలాంటి సమస్యలు లేకుండా ఉత్సాహంగా డాన్స్ చేస్తున్న వారు, అందరితో కలిసి ఆసనాలు వేస్తూ అలాగే పడిపోయి ప్రాణాలు కోల్పోయిన ఉదంతాలు ఈ మధ్య కాలంలో చాలా చూస్తుంటాం. ఇలా పడిపోయిన వారిలో ఎవరైనా కొన ఊపిరితో ఉంటే వారికి సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్ చేసి ప్రాణాలు కాపాడుతూ ఉంటాం. సిపిఆర్ చేయాలంటే కొంత శిక్షణ కూడా అవసరం. కానీ ఎలాంటి శిక్షణ లేకుండా ఓ వ్యక్తి ప్రాణాలు రక్షించే చిన్న ట్రిక్స్ కూడా ఉన్నాయన్న సంగతి మనకు తెలియదు. అదేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. యువకుల నుంచి పెద్దవారి వరకు గుండెపోటు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇలా గుండెపోటుతో పడిపోయిన వారికి సిపిఆర్ చేస్తే వారు బతికే అవకాశాలున్నాయి. అయితే సిపిఆర్ చేసే టెక్నిక్ తెలియని వారు చిన్న ట్రిక్కులు ఉపయోగించి గుండెపోటుతో పడిపోయిన వారిని బతికించవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. ప్రస్తుతం వాట్సాప్ గ్రూపుల్లో ఓ వైద్యుని సలహా మీకోసం. అయితే ఎవరైనా వ్యక్తి గుండెపోటుతో పడిపోయినా వీలైనంత త్వరగా చేయగలిగితే ఈ టెక్నిక్ పనికొస్తుందని కొందరు అంటున్నారు.
హలో అండి, వెరీ యూస్ఫుల్ టిప్ చెప్తాను, ఇది అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. అదేంటంటే మన కళ్ళ ముందు లేకపోతే మన ఇంటి పక్కన బంధువులు చుట్టాలు ఎవరొకరు తెలియకుండా సమ్ టైమ్స్ అన్కాన్షియస్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి చాలా మంది మనం చూస్తూ ఉంటాం. సడన్గా డాక్టర్ అందుబాటులో లేనప్పుడు, అంబులెన్స్ ఫెసిలిటీ లేనప్పుడు మీరు ఆ నిమిషంలో ఆ మనిషి ప్రాణం బ్రతికించాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీకు దగ్గరలో ఉన్న బైక్ దగ్గరికి వెళ్ళి అందులోంచి రెండు మూడు డ్రాప్స్ పెట్రోల్ తీసి ఆ పెట్రోలు క్లాత్ మీద కానీ కాటన్ మీద కానీ వేసి ఇలా ముక్కు దగ్గర పెట్టాలి. ఆ యొక్క ఘాటుకి ఆగిపోయి గుండె కూడా ఫాస్ట్గా కొట్టుకుని మనిషి హాస్పిటల్కి వెళ్ళేలోపు బ్రతికే ఛాన్స్ ఉంది. నెక్స్ట్, మనం తాగి ఆల్కహాల్ మందు మందు కూడా కాటన్ మీద కానీ క్లాత్ మీద కానీ వేసి అలా పెడితే చనిపోయే మనుషులు తొందరగా బ్రతుకుతారు. లైక్ స్పిరిట్ కూడా అలా కూడా చేయొచ్చు. వెరీ యూస్ఫుల్ వీడియో, ఓకేనా?